Welcome to star9 news.
Peddapalli పట్టణంలో ఎం ఫంక్షన్ హాల్ ముందు మానసిక స్థితి బాగలేని మహిళ సుమారుగా 25 నుంచి 30 సంవత్సరాల మధ్య ఉంటుందని, ఈ మహిళ ఉన్న స్థలం నుండి కదలడం లేదని, మాట కూడా ఎవరితో మాట్లాడడం లేదని, ఎవరన్నా తినడానికి ఏదైనా ఇస్తే తింటుందని, రోజంతా ఎండలోనే ఉంటుందని, ఈ మహిళను ఏదైనా ప్రభుత్వ వసతి గృహంకు సురక్షిత ప్రదేశాన్ని చేర్చాలని సహాజ్ చట్టం కార్యకర్త సోషల్ వర్కర్ బొబ్బిలి సత్యనారాయణ, మంతిని వెంకటేశ్వర్లు, అయితే లక్ష్మీ నరసయ్య వీరు ముగ్గురు కలిసి ప్రత్యక్షంగా పెద్దపల్లి జిల్లా కలెక్టర్ను కలిసి మతి స్థిమితం లేని మహిళకు భద్రతా రక్షణ కల్పించాలని ఫిర్యాదు దరఖాస్తునిచ్చారు. కలెక్టర్ సానుకూలంగా స్పందించి వెంటనే సఖీ సెంటర్ అడ్మినిస్ట్రేటివ్ స్వప్న వారి సిబ్బందితో వచ్చి ఆ మానసిక స్థితి బాగలేని మహిళను సఖీ సెంటర్కు తరలించారు.
యాక్చువల్లీ నేను ఇటువైపు వెళ్తూ వస్తున్న సందర్భంలో నేను కానీ మా మిత్రులు కానీ ఇటువైపు వెళ్తున్న సందర్భంలో చాలాసార్లు చూసాము, ఇక్కడే ఉంటుంది. ఇక్కడి వాళ్ళని ఎవరిని అడిగినా కానీ ఆమె ఎవరో తెలియదు, ఎక్కడి నుంచి ఎలా చేరారో తెలియదు అని చెప్పేసి ఇక్కడ వాళ్ళు లోకల్ వాళ్ళు చెప్పారు. చెప్పడంతో ఆమెకు టిఫిన్ కానీ అవి ఇస్తే తీసుకుంటుంది, తింటుంది. కానీ ఆమెకు మతి స్థిమితం లేదని గ్రహించేసి ఆ విషయంగా 19వ తారీఖు కలెక్టర్ గారికి 19వ తారీఖు ఈ నెల 19వ తారీఖు నాడు కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. కలెక్టర్ గారు వెంటనే స్పందించి డిడబ్ల్యూఓ గారికి ఆదేశాలు ఇచ్చారు. ఆదేశాలు ఇవ్వడంతో ప్రజెంట్ ఈరోజు వచ్చేసి ఈ మంగళవారం రోజు వచ్చేసి ఆ సఖీ సెంటర్ వాళ్ళు వచ్చేసి ఆమెను తీసుకెళ్ళడానికి ఆ షెల్టర్ ఏదైతే సురక్షిత ప్రదేశానికి మేమైతే తరలించాలి, ఆమెకు భద్రత అండ్ రక్షణ కల్పించాలని చెప్పేసి ఏదైతే బొబ్బిలి సత్యనారాయణ సాచట్టం కార్యకర్త సోషల్ వర్కర్ అని నేను, మా మిత్రులు మంతిని వెంకటేశ్వర్లు, మా మిత్రులు లక్ష్మీ నరసయ్య, మేము ముగ్గురం కలిసి ఆమె రక్షణ భద్రత ఉద్దేశంగా ఆ కలెక్టర్ గారికి ఇచ్చిన ఫిర్యాదుపై ఈరోజు సఖీ సెంటర్ స్పందించి కలెక్టర్ డిపార్ట్మెంట్ వాళ్ళు స్పందించి సఖీ సెంటర్ స్వప్న విచ్చేసి ఇప్పుడు సఖీ సెంటర్కు తరలించే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఈ విషయంగా స్పందించిన కలెక్టర్ గారికి, డిడబ్ల్యూఓ గారికి, సఖీ సెంటర్ సిబ్బందికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆమెను సురక్షిత ప్రదేశానికి తరలించి ఆమెను ఆరోగ్య పట్ల కానీ ఆమెకు పూర్తి భద్రత.